విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి అమలు చేయాల్సినటువంటిది ఏ ఒక్కటి ఈ రోజు వరకు కూడా అమలు కాకపోవడం ఒకటైతే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఇక్కడ రాజకీయాలకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరించకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కేంద్రాన్ని నిలదీసి ప్రశ్నించేటటువంటి అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ లేకపోవడం ఆంధ్రులు చాలా దురదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా హైదరాబాద్ని 10 ఏళ్ళు ఆ రోజు చట్టంలో చేర్చడం జరిగింది. కానీ ఈ 10 ఏళ్ళలో కూడా ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ కానీ ఆంధ్రప్రదేశ్కి అందించాల్సినటువంటి కానీ ఏది ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోవడం ఈరోజు ఆంధ్రప్రదేశ్ని వెంటాడుతున్నటువంటి పరిస్థితులు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు కావచ్చు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ లాంటి పార్టీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజల మధ్య ఏదో ఒక విధమైనటువంటి ప్రాంతీయ చిచ్చుల్ని ఎక్కువగా అవకాశాలు కల్పిస్తూ వాళ్ళ మధ్య చిచ్చు పెడుతూ రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు తప్ప వాస్తవానికి ఇరు రాష్ట్ర ప్రజలు కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితుల్ని ఏ ఒక్కరూ చెప్పలేకపోతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి చేతకాని దద్దమ్మలంతా ఈ తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు పార్లమెంట్లో 5 ఏళ్ళు మొత్తం వృధా చేసేశారు. ఈ 5 ఏళ్ళు కనీసం ఆంధ్రప్రదేశ్ కోసం కానీ, ప్రత్యేక హోదా విభజన హామీల కోసం కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో కానీ, అలాగే విభజన హామీలు అమలు విషయంలో కానీ ఏ ఒక్కరోజు ఒక మాట కూడా మాట్లాడకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీరని ద్రోహం చేశారు. కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో పురిటి కష్టాలు పోలేదు. అలాగే ఆంధ్రప్రదేశ్కు రాజధాని విషయంలో ఇంకా నత్తనడక నడుస్తుంది. కానీ కొత్త ప్రభుత్వం మొట్టమొదట మేము జయాంధ్ర డెమోక్రటిక్ ఫోరం నుంచి మేము డిమాండ్ చేస్తున్నటువంటిది ఏంటంటే, మొట్టమొదట అసెంబ్లీ తీర్మానం కొత్త ప్రభుత్వం ఎవరు వచ్చినా సరే ప్రత్యేక హోదా విభజన హామీలు, అలాగే విభజన చట్టం, అలాగే రాజధాని ప్రక్రియ మీద పూర్తిగా ఏకపక్షంగా ఒక తీర్మానం చేసి అది కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని చెప్పి ఈరోజు కొత్త ప్రభుత్వానికి జయాంధ్ర డెమోక్రటిక్ ఫోరం నుంచి నేను సూచించడం జరుగుతుంది. అలాగే జయాంధ్ర డెమోక్రటిక్ ఫోరం నుంచి, అలాగే వినయ్ మోహన్ గారి నుంచి, అలాగే మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్యలు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలు, సెన్సిటివ్ ఇష్యూస్, ఇవి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా సామరస్యంగా రెండు రాష్ట్రాలు కూడా ఒక మంచి ఉద్దేశంతో పరిష్కరించుకోవడానికి దృష్టి పెట్టాలని చెప్పి ఈరోజు మేమందరం అనుకుని భవిష్యత్ కార్యాచరణ కూడా త్వరలో ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.